నమస్కారం, సిటీ వార్తలకు స్వాగతం.
భద్రాద్రి కొత్తగూడెం జిల్లా గ్రామ పంచాయతీ కార్మికులకు పెండింగ్ వేతనాలను వెంటనే చెల్లించాలని, కాంట్రాక్టు కార్మికులందరినీ పర్మనెంట్ చేయాలని, కనీస వేతనం 26,000 రూపాయలు ఇవ్వాలని, జీవో 51ని సవరించి మల్టీ పర్సన్ విధానాన్ని రద్దు చేయాలని, పాత కేటగిరీలన్నింటినీ యథావిధిగా కొనసాగించాలని కోరుతూ తెలంగాణ గ్రామ panchayat employees and workers union CITU ఆధ్వర్యంలో కొత్తగూడెం కలెక్టరేట్ ఎదుట ధర్నా నిర్వహించారు.
నెలలు బకాయి ఉన్న వేతనాలు వెంటనే గ్రామ పంచాయతీ కార్మికుల ఐక్యత. 26,000 రూపాయలు ప్రమాదంలో గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యల పట్ల రాష్ట్ర ప్రభుత్వం వైఖరి ఇవ్వాలి.
పెండింగ్ వేతనాలు వెంటనే, పెండింగ్ వేతనాలు
గత సమ్మె ఒప్పందాలు వెంటనే అమలు చేయాలి. గత సమ్మె ఒప్పందాలు వెంటనే.
పంచాయతీ కార్మికుల ఐక్యత జిందాబాద్, జిందాబాద్. సవరించాలి జీవో నెంబర్ 51ని.
పంచాయతీ ఉద్యోగ కార్మికుల సమస్యల పైన ఈ రోజు రేపు కలెక్టర్ కార్యాలయం ముందు ధర్నాలు నిర్వహిస్తున్నాం. రాష్ట్ర వ్యాప్తంగా గ్రామ పంచాయతీ ఉద్యోగులు 12,769 గ్రామ పంచాయతీలో తమ విధి నిర్వహణలో ఉదయం నుండి సాయంత్రం వరకు మంచినీటి సరఫరా, విద్యుత్ నిర్వహణ, అనేక కరెంటు సరఫరా, ట్రాక్టర్ నిర్వహణ, హరితహారం మొక్కల అనేక పనులలో నిమగ్నమై ఇప్పటికీ సర్పంచ్ పాలన అయిపోయినా కూడా గ్రామ పంచాయతీ కార్మికులు నిత్యం ఉదయం నుంచి సాయంత్రం వరకు పనిచేయడం జరుగుతుంది. రాష్ట్రంలో గత ప్రభుత్వము 5 సంవత్సరాల క్రితం గ్రామ పంచాయతీ ఉద్యోగులకు ప్రమోషన్ విధానం లేకుండా తీసేసి మల్టీపర్పస్ వర్కర్ విధానంతో అందరూ అన్ని పనులు చేయాలనే నిబంధన తీసుకొచ్చారు. గత ప్రభుత్వంలో అనేక సమ్మెలు చేశాం. ఆనాడు కూడా దాదాపు 20 మంది ఎమ్మెల్యేలు అసెంబ్లీలో మాట్లాడి గ్రామ పంచాయతీ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని చెప్తే ఆనాటి ముఖ్యమంత్రి పెడచెవిన పెట్టి ఈ రోజు గ్రామ పంచాయతీ కార్మికులను నట్టేట ముంచి కట్టు బానిసలుగా చేసుకొచ్చిన 51 జీవో తోటి ఈ రోజు పరిపాలన చేయడం జరుగుతుంది. గ్రామ పంచాయతీ కార్మికులు దాదాపు 5 నుండి 6 నెలలు కొన్ని జిల్లాల్లో, 8 నుండి 12 నెలలు కొన్ని జిల్లాలో పెండింగ్ వేతనాలు ఉన్నాయి. రాష్ట్ర ప్రభుత్వాన్ని కలిశాము, మంత్రి గారిని కలిశాము, ప్రిన్సిపల్ సెక్రటరీ కలిశాము, కమిషనర్ కలిశాము, మేము ఇస్తున్నామంటారు. ఇప్పటి వరకు కూడా దాదాపు ఎంపీ ఎన్నికలలో 6 నెలలు, ఎంపీ ఎన్నికలను యువతర దాదాపు అసెంబ్లీ ఎన్నికలప్పుడు ఆ రోజు కూడా ఎన్నికల కోడ్ వచ్చిందంటే గ్రామ పంచాయతీ కార్మికుని వేతనాలు రావడం లేదు. ఇంత నిర్బంధంగా గ్రామ పంచాయతీ కార్మికులు ప్రతి నిత్యం పనిచేస్తుంటే మరి ఏం తినాలని అడుగుతున్నాం. ఇవాళ పెరిగిన ధరలు బియ్యానికి దాదాపు 70 రూపాయలు, కూరగాయలకు 100 రూపాయలు కిలో, అనేక ధరలు పెరిగాయి. అప్పు సప్పు చేసే బతికి పరిస్థితి లేదు. గ్రామ పంచాయతీ కార్మికుడు ఏమి తిని బతకాలి, గడ్డి తిని పని చేయాలా, ఏం తిని పని చేయాలని ప్రభుత్వాన్ని అడుగుతున్నాం. తక్షణమే రాష్ట్ర ప్రభుత్వం ఈ గ్రామ పంచాయతీ ఉద్యోగ సమస్యల పైన దాదాపు 51 జీవోను సవరించమని అడుగుతున్నాం. మల్టీపర్పస్ వర్కర్ విధానంతో ఈ జిల్లాలోనే బానోతు వెంకటేశ్వర కార్మికులు స్తంభం మీద పడి చనిపోతే ఇలా తప్పించుకున్నారు, అధికారులు తప్పించుకున్నారు, రాష్ట్ర ప్రభుత్వం తప్పించుకున్నది. కానీ ఆ కుటుంబం అనాథైంది. ఒకటి కాదు, రెండు కాదు, 40 సంవత్సరాలుగా రెండు దఫాలుగా ఒక తరం పోతుంది, రెండో తరం పోతుంది. గ్రామ పంచాయతీ కార్మికులను వెట్టి చాకిరీ చేయిస్తున్నారు తప్ప కనీస వేతనం లేదు. మేము అడుగుతున్నాం ఈ రాష్ట్ర ప్రభుత్వాన్ని 51 జీవోను సవరించాలి, మల్టీపర్పస్ వర్కర్ విధానాన్ని పూర్తిగా తొలగించాలి. కారోబార్ బిల్ కలెక్టర్లు దాదాపు 30-40 సంవత్సరాలు చేస్తున్నారు. వాళ్ళందరినీ అర్హులైన వాళ్ళందరినీ కూడా సహాయ కార్యదర్శిగా నియమించాలి. ఈ రాష్ట్రంలో కనీస వేతనం 26,000 అమలు చేయమని అడుగుతున్నాం. రాష్ట్రంలో కనీస వేతనాలు అమలు చేసే ముందు ఇలా మున్సిపాలిటీ కార్మికులకైతే ఏ రకంగా ఇస్తున్నారో జీవో 60 నెంబర్ ప్రకారం వేతనాలు ఇవ్వమని అడుగుతున్నాం. పిఎఫ్ లేదు, ఈఎస్ లేదు, గ్రాడ్యుటీస్ లేదు, ఇన్సూరెన్స్ లేదు. గ్రామ పంచాయతీ కార్మికులకు కాలువలు పడి బీపీ ఎక్కువ, షుగర్ ఎక్కువ పడిపోతే దిక్కులేని చావు ఇలా కుక్క మొత్తం పక్కకు పడేయన్న దీక్షలో ఈ ప్రభుత్వం వ్యవహరిస్తుంది. ఇవాళ రాష్ట్రంలో ట్రాక్టర్ మరణాలు, నిన్ననే సిరిసిల్లలో ట్రాక్టర్ తీసి చనిపోతే కలెక్టర్ గారు ప్రపోజల్ పంపామంటారు 5 లక్షలు. ఆయన ప్రపోజల్ పంపినా కూడా కార్మికునికి వచ్చే పరిస్థితి లేదు.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. నమస్కారం.